నా పేరు మంజునాథ్ అండి, యాక్చువల్ మంజునాథ్ డెకరేషన్స్. ఇక్కడ మన 2020 నుంచి కూడా డెకరేషన్ చేస్తాం. ప్రతిసారి కూడా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసుకుంటాం. అంతా డెకరేషన్ అంతా కూడా ఈ డెకరేషన్ మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్టీఆర్ ట్రస్ట్ దగ్గర నుంచి చేపిస్తాం. ఎందుకంటే ఇక్కడ చేయడం అయితే చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఒక మహానుభావుడి దగ్గర మనం నాకు చాలా ఈ అవకాశం వచ్చింది, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అందుకని ఇక్కడ పనిచేసేటప్పుడు మేము చాలా కేర్ తీసుకుంటాం. ప్రతిదీ కూడా చాలా కేర్, చాలా ప్రతిసారి సేమ్ లేకుండా డిజైన్ అంతా కూడా కొత్త కొత్తగా చేయడం చేసుకుంటాం. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మన చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, భువనేశ్వరి మేడం గారికి చాలా thanks చెప్పుకుంటున్నాం. ఇది మన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ నుంచి ప్రతిసారి కూడా మేము ట్రస్ట్ తరపున చేస్తుంటాం. ప్రతి ఇయర్ కూడా 3 టైమ్స్ చేస్తుంటాం. ఈ ఇయర్ వచ్చినట్టు నెక్స్ట్ ఇయర్ అలా కాకుండా కొంచెం కొత్తగా చేస్తుంటాం అనమాట. మీరు చూస్తున్నారు కదా ఈ మధ్య అంతా చాలా ఎంత బాగుంటుందో ప్రతిదీ కూడా. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎంత అసలు నాకు చేస్తున్నప్పుడు కూడా ఏంటంటే ఎంత భక్తితో చేస్తాం మేము. ఎందుకంటే ఒక మహానుభావుడి దగ్గర పనిచేస్తుంటే ఎంతో కొన్ని వేల కోట్ల మంది ఆరాధించే దేవుడిలాగా కొలిచే మన ఎన్టీఆర్ సార్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు మన ఎన్టీఆర్ ట్రస్ట్కి చాలా చాలా హ్యాపీగా ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే మన చంద్రబాబు నాయుడు గారి భువనేశ్వరి మేడంకి కూడా ప్రతిదీ మమ్మల్ని నమ్మి ఇంత పెద్ద బాధ్యత మాకు అప్పచెప్పినందుకు చాలా అద్భుతంగా చేస్తున్నాం. Thank you so much. Thanks అండి. Thanks a lot.